హాయ్ అందరికీ. నిన్న అమావాస్య కదా, నాన్నైతే గుమ్మడికాయ తీసుకొని వచ్చారు. ఎందుకో తెలీదు, ఈ మధ్య అయితే తెగ కుళ్ళిపోతుంది. సరే అని ఒకసారి ఎందుకైనా మంచిదని పంతులు గారికి ఫోన్ చేస్తే ఆయనైతే ఒకటే అన్నారు, నరదిష్టి అయితే బాగానే తగులుతున్నట్టుంది, ఎవరివో చెడు కళ్ళు బాగానే తగులుతున్నాయి, మీరైతే ఏం కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, గుమ్మడికాయలో కాలభైరవుడు ఉంటాడు, నరదిష్టి తగలకుండా ఆయనే చూసుకుంటారు, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు అన్నారు. ఇంకప్పుడే అందరం అయితే కొంచెం కూల్ అయ్యాము. అప్పటి వరకు అయితే ఎందుకు ఇలా కుళ్ళిపోతుందని మనకైతే ఎన్ని వంద ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. సో ఇంకా పంతులు గారు చెప్పగానే కొంచెం అయితే మనసు తిమితమైంది. ఇంకా పోలిపాడ్యమి రోజు నేను చేసుకున్న పూజ అనమాట. ఈ ఇయర్ అయితే అమ్మ లేకుండా ఫస్ట్ టైం నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. ఎగ్జామ్స్ అప్పుడు కూడా ఇంత టెన్షన్ పడలేదేమో, because నాకు అసలు ప్రాసెస్ ఏమీ తెలీదు, ఫస్ట్ టైం చేసుకోవడం చాలా కంగారు పడిపోయాను. ఇంకా అమ్మ చెప్పిందంతా మైండ్లో పెట్టుకొని ఆ shivayya మీద నమ్మకం పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. చిన్నప్పటి నుంచి కార్తీక మాసంలో పూజలన్నీ ఎప్పుడూ అమ్మే చేసుకుంటూ ఉంటుంది. మేమైతే ఎప్పుడూ చేయలేదు. కార్తీక పౌర్ణమి రోజు మాత్రం ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ అయితే గుడికి వెళ్తామన్నమాట. ఇంకా ఇవన్నీ అయితే ప్రాసెస్ మాకైతే అస్సలు తెలీదు. కానీ ఈ ఇయర్ ఫస్ట్ టైం ఒక్కదాన్నే చేసుకున్నాను. నిజం చెప్పాలంటే ఈ కార్తీక మాసం పూజలు చేస్తానని అస్సలు అనుకోలేదు. కానీ ఎందుకో ఆ shivayya అయితే గట్టిగానే నాతో పూజలు చేయించుకున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది నాకు. ఎక్కడో చిన్న వెళ్తూ ఉండింది నాకు, అమ్మ కూడా పక్కన ఉంటే బాగుండేదేమో అనిపించింది. కానీ ఆ shivayya నాకు ఆ లోటు కూడా లేకుండా చేశారు. అమ్మలే నా పక్కనే కూర్చొని పూజలో చాలా బాగా హెల్ప్ చేసింది నా కూతురైతే. ఇక ఇద్దరం కలిసి నీటిలో దీపాలు వదిలేసి ఆ shivayya కి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాం.